Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్.
ఏఎల్పురంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు, భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మండలంలో వివిధ ప్రాంతాల్లో భక్తులు కనుల పండుగగా నిర్వహించారు. గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామం గొల్లవీధిలో ఉన్న శ్రీకృష్ణ ఆలయం సోమవారం ఉదయం నుండి భక్తులతో కిటకిటలాడింది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏఎల్పురం మాజీ ఉప సర్పంచ్ గొంప శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఏడాది నిర్వహించే మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. అనంతరం మధ్యాహ్నం భారీ ఎత్తున భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాబు అతనిది ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారు వారిని వారి కుటుంబాన్ని స్వామివారు వెళ్ళవెళ్ళ కాపాడాలని మరి మరి కోరుచున్నాం.
జిల్లా గొలుగొండ మండలం ఏజెన్సీ లక్ష్మీపురం గ్రామం గొల్లవీధిలో వెలసినటువంటి శ్రీ శ్రీ రాధాకృష్ణుల వారి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం కూడా ఎంతో అత్యంత వైభవంగా ఈ యొక్క శ్రీకృష్ణాష్టమి పండుగని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ పండుగలో భాగంగానే మేము ప్రతి సంవత్సరం కూడా అన్న సంతర్పణలు, అలాగనే ఆ స్వామివారి పల్లకి ఊరేగింపు సేవలు కూడా అనేక రకాలైనటువంటి తప్పుడు గుళ్ళు, చిటికల భజనలు, అలాగనే అనేక విధాలైనటువంటి వేషధారణలతో స్వామివారి పల్లకి ఊరేగింపు సేవ కూడా చేయడం జరుగుతుంది.
హలో గొంప వంశీ ఏడు వందల రూపాయలు విరాళం ఇచ్చారు.
అనంతరం సాయంత్రం ఆ రాత్రికి కార్యక్రమం కూడా జరుగుతుంది.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారు వెళ్ళవెళ్ళ కాపాడుతారని మరి మరి కోరుతున్నాం.
ఈ కార్యక్రమం అంతా కూడా గారు కూడా
మళ్ళీ రావు గారు ఐదు వందల రూపాయలు కొంచెం బియ్యం విరాళం ఇచ్చారు.
స్వామివారి
వారిని వారి కుటుంబాన్ని స్వామివారు వెళ్ళవెళ్ళ కాపాడుతారని మరి మరి కోరుతున్నాం.
కూడా ఎంతో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది.
మరి యూత్ కూడా అలాగే మన మన కుర్రాలు ఎక్కడ సరే చందాలు రాయించాలని కోరుతున్నాం.
ఈ యొక్క స్వామివారి కృపా కటాక్షాలతోనే మేము ఇటువంటి కార్యక్రమం ఇంకా సంవత్సరం సంవత్సరం కూడా ఇంకెంతో ఎక్కువగా ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాల వెనక ప్రజలందరూ సహ సహకారాలు కూడా ఎంతో మెండుగా ఉంటున్నాయి. మరి అలాగనే ఈ ఆలయంలో ఈ భక్తులు కూడా ఎంతో ఘనంగా స్వామివారి దర్శి స్వామివారిని దర్శించుకొని ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు పొందడం కూడా జరుగుతుందండి.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.